నీ దగ్గర కూర్చొని మాట్లాడదాం రమ్మన్నాడు ఓనీ వదిలేసుకుందామంటే మంచి సంబంధంరా మళ్ళీ మనం కావాలనుకున్నప్పుడు అలాంటి సంబంధం దొరుకుతు దొరకదోరా మన ఊర్లో రెండు ఎకరాల భూమిని నమ్ముకుని వ్యవసాయం చేస్తున్నాను కానీ ప్రతి ఏటా అప్పులే కానీ ఒక్క రూపాయి ఆదాయం లేదురా వ్యవసాయాన్ని నమ్ముకుని పిల్లలకు ఒక్క రూపాయి కూడా వెనకాలేలేకపోయాను రా ఇప్పుడేమో మంచి సంబంధం వచ్చింది చేతిలో ఒక రూపాయి లేదన్నా మరి ఎలా చదవాలను అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదురా చిన్న కూడా ఫోన్ చేసి ఇదే చెప్పా తమ్ముడు దగ్గర కూర్చొని మాట్లాడదాం రమ్మన్నాడు చిన్నయ్య నువ్వు చెరువు చేస్తే మిగిలింది ఎక్కడన్నా మన ఊర్లో రైతులన్న అడుగుతాను నేను తలవ చేయాలా ఏం మాట్లాడుతున్నావా ఏం అర్థం కావట్లేదు అదిగో చిన్నయ్య వస్తున్నాడుగా రా కూర్చో అన్నయ్య వచ్చేసాడా జాన్సీ చైర్ తీసురా అనే కార్ ఎస్ రాలేదా లేదురా స్కూటీ చేసుకొచ్చా ఆహా బావగారు బాగున్నారా ఆ బాగున్నానమ్మా అన్నయ్య నువ్వు వచ్చాను సేపు అయింది ఇప్పుడే రా ఇంతకు ముందే వచ్చా తమ్ముడు చెప్పావా విషయం చెప్పాను చెప్పాడు అనే అదే పెద్ద బుజ్జికి పెళ్లి కుదిరేలాగా ఉంది తలవ చేయమన్నాడు అనే మనమే చేయగలవా మనమేం చేయగలం అంటే అలాగరా అన్నయ్యకే నువ్వునంత పెంకెవరు ఉన్నారురా కరెక్టే లే కానీ మనకే పిల్లలు ఉన్నారు మన ప్రాబ్లమ్స్ మనకు ఉండే కదానే కరెక్టేరా ప్రాబ్లమ్స్ లేని మనిషి భూమి మీద ఎవడంరా అన్నలు దమ్ములు అంటే కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటేనే కదా రా బంధానికి విలువ అనేది ఉండేది ఇందుకే కానీ మనకొచ్చిన వాట కూడా అన్నయ్యకే తక్కువ రేటుకి ఇచ్చేసాం ఇంటి స్థలం ఊరినే వదిలేసాం అన్నయ్యకి ఇంకా మనమేం తక్కువ చేసాం అనే అన్నయ్యకి మనం ఏం తక్కువ చేసామనకూడదురా అన్నయ్యకి మనం ఏం చేసినా కూడా తక్కువేరా అన్నయ్య మనం ఎప్పటికీ తీర్చుకోలేమురా రాయ్ నువ్వు నేను ఈరోజు మంచి చదువులు చదువుకొని పట్టణంలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నామంటే దానికి కారణం అన్నయ్యరా అన్నయ్య కూడా మనలాగా పెద్ద చదువులు చదవకుండా ఏడో తరగతి తోటి ఎందుకు అపించడం తెలుసా నీకు ఒక్కడి కష్టంతో మన ఇల్లు ఇక్కడ పోతే అన్నయ్య ఏడో తరగతిలోనే చదివాపేసి పారబట్టుకొని నాన్నతో ప్రతి పనికి వెళ్ళాడు రా అన్నయ్య అసలు విరామం లేకుండా నాన్నతో పాటు సమానంగా కష్టపడి నిన్ను నన్ను పెద్ద పెద్ద చదువులతో తీర్చాడు రా నిజంగా అన్నయ్య కొన్నా తిరుగుతే అట్లకి అన్నయ్య ఉంటే నీకన్నా నాకన్నా చాలా పెద్ద పొజిషన్ లో ఉండేవాడు రా అన్నయ్య రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేమురా తమ్ముడు ఇంత చేసిన అన్నయ్య ఈ రోజు కూతురు పెళ్లి చేయటం మన దగ్గర చేయి ఆపాలేరా అది మన బాధ్యత కాదా సంపాదనే ముఖ్యం అనుకుని విలువలు ఈ త్యాగం నన్ను మిమ్మల్ని క్షమించానములాగా ఎప్పుడు అనుకోలేదు నా కన్న బిడ్డల్లాగా చూసుకున్నాను మన పెద్ద బుజ్జి పెళ్లి ఒక రేంజ్ లో చేద్దాం చిన్ననే ఎలా ఉండాలో నువ్వు ప్లాన్ చేయి ఏది తగ్గకూడదు పదనే వాళ్ళతో మాట్లాడదాం ఓకేరా